ప్రకాశం జిల్లా తర్లుపాడులో ఇటీవలి ముంతా తుఫాన్ కారణంగా గ్రామంలోని రహదారులపై వర్షపు నీటితో పాటు మురికి నీరు కలిసి నిలిచి తీవ్ర దుర్వాసన వెదజల్లుతోంది. ముఖ్యంగా ముస్లిం బజార్ ప్రాంతంలో గృహాల నుంచి వచ్చే మురికి నీరు సైడ్ డ్రైనేజీలోకి కాకుండా నేరుగా రోడ్డుపైకి వస్తూ ప్రజలకు నానా ఇబ్బందులు కలిగిస్తుంది. గ్రామ ప్రజలు పలుమార్లు పంచాయతీ అధికారులకు, కార్యదర్శికి సమస్యను తెలియజేసినా ఎటువంటి చర్యలు తీసుకోలేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రజల విజ్ఞప్తికి స్పందించకుండా సింగపూర్లా చేలా అంటూ నిర్లక్ష్యంగా సమాధానమిచ్చిన పంచాయతీ కార్యదర్శి తీరుపై గ్రామస్తులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. తాత్కాలికంగా తూతు మంత్రంగా పనులు చేసి వెళ్లిపోతున్న అధికారుల వల్ల సమస్య తిరిగి మొదలవుతుందని ప్రజలు మండిపడుతున్నారు. ఈ పరిస్థితుల వల్ల రోడ్డంతా దుర్వాసన వ్యాపించి దోమలు విపరీతంగా పెరిగి జ్వరాలు వ్యాపిస్తున్నాయని గ్రామస్తులు చెబుతున్నారు. ప్రజలు రోడ్డు మీద నడవడానికి కూడా ముక్కున వేలేసుకునే పరిస్థితి ఏర్పడిందని ఆవేదన చెందుతూ అధికారులు వెంటనే స్పందించి శాశ్వత పరిష్కారం చూపాలని కోరుతున్నారు.
మాది ప్రకాశం జిల్లా తర్లుపాడు గ్రామం, తర్లుపాడు మండలం. ఇక్కడ కాలువలు, సైడ్ కాలువలు మొత్తం మట్టి పూడుకుపోవడం వల్ల మట్టి అంతా రోడ్ల మీద వచ్చి మొత్తం పేరుకుపోతుంది. బురద బురదగా ఉంటుంది. అధికారులు చెప్పినాక తూతు మంత్రంగా వచ్చి చేసిపోయారు, సరిగ్గా పట్టించుకోవట్లేదు. ఈ బురద ఎక్కువ అవ్వడం వల్ల దోమల బెడదలు ఎక్కువై పిల్లలకి జ్వరాలు గిరాలు ఎక్కువ వచ్చి ఇబ్బంది పడుతున్నాము.
సైడ్ కాలనీలు
సైడ్ కాలువల నీళ్ళు అస్సలు పోవట్లేదు. ఎన్ని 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 పిటిషన్లు పెట్టినా కూడా ఎవరు పట్టించుకోవట్లేదు.
మొన్న వచ్చి పోయి పోయి నడుస్తుంది.
అసలు ఈ అధికారులు ఏం పట్టించుకోవట్లేదు. ఎవరు చెప్పినా రెస్పాండ్ అవ్వట్లేదు సరిగ్గా. అసలు చాలా ఇబ్బందిగా ఉంది అసలు ఇక్కడ.
చిన్నపిల్లలు ఉండేది.
చిన్నపిల్లలు ఉండే ఇల్లు. ఫోన్ చేసి చెప్తే సార్ వచ్చి చూసి ఇంక సింగపూర్లో చేయాలా అది చేయాలా అని చెప్పారు. అసలు ఇక్కడ సరిగ్గా చేయట్లేదు చేయట్లేదు ఏమి అసలు. త్వరగా
పరిస్థితి.
తొందరగా మా ఈ సమస్యని పరిష్కారం చేయాలని కోరుతున్నాం.
మసీదు పోయే రోడ్డు మసీదు.
మసీదు రోడ్డు, వేణుగోపాల స్వామి గుడి దగ్గర.